Hey guys, welcome back to my channel Chandu's Diary. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా మంది కమెంట్ చేస్తున్నారండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయండి, మంచి డిజైనర్ ఫ్రాక్స్ అలా చేయండి అని. సో నేనైతే ట్రై చేస్తున్నానండి ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా ఎలా చేయాలి అని. సో కొన్ని ఫ్రాక్ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేశానండి, ఇంకా నేను ఆ వీడియోస్ కూడా చేస్తాను. బేసిక్ అంటే బేసిక్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ మనం డిజైనర్ ఫ్రాక్స్ అన్ని స్టిచ్ చేసినప్పుడు ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ నేను ఈ ఫ్రాక్ మీద మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి. అది ఫ్రాక్ కాదు, మేము బ్లౌజ్ మీద తీసుకోవాలి అనుకుంటే ఎంతైతే వస్తుందో మనకి చెస్ట్ దగ్గర, వేస్ట్ దగ్గర అక్కడ 1 ఇంచ్ పెంచుకోండి. లేదు కొంచెం లూజ్గా ఉండాలి అంటే 1.5 ఇంచ్ పెంచుకోండి. అంతకు మించి పెంచుకున్నారంటే అది నైటీ అవుతుంది, అది డ్రెస్ అవ్వదు. ఇప్పుడు ఈ ఫ్రాక్ మీద 3 కొలతలు అయితే కన్ఫర్మ్గా తీసుకోండి. అది చెస్ట్ దగ్గర, వేస్ట్ దగ్గర, నెక్స్ట్ ఇంకొకటి వచ్చి మనకి బాడీ లెంత్, పైన ఉన్న పార్ట్ ఎంత కావాలి అని. ఇక్కడ ఈ వీడియోలో నేను ఫస్ట్ లోనే చూపించాను కదండి, ఫుల్ శారీతో ఈ ఫ్రాక్ ని స్టిచ్ చేస్తున్నాము. అలాగే పైన బాడీ పార్ట్ కి కాటన్ లైనింగ్ తీసుకున్నాను 1 మీటర్, కింద బాటమ్ పార్ట్ కి 2 మీటర్స్ క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మనము బాడీ పార్ట్ ని కట్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఈ క్లాత్ ని ఒకే ఒక ఫోల్డింగ్ చేశానండి. జాయింట్ సైడ్ నా సైడ్ కుంది, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్ కుంది.
ఫస్ట్ అయితే నేను ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ 7 ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టుకొని, అలాగే షోల్డర్ మీద మనకి క్లాత్ ఎంత ఉండాలి అని డిసైడ్ అవ్వాలండి. ఫస్ట్ ఇక్కడ నేనైతే 3 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు నేను కట్ చేస్తున్న ఈ ఫ్రాక్ వచ్చి 34 సైజ్ వాళ్ళకి సరిపోతుంది. సో ఇక్కడ నేను కట్ చేస్తున్న సైజ్ వచ్చి 35. నేను చెప్పాను కదా 1 ఇంచ్ పెంచుకోమని డ్రెస్సెస్కి, సో అందుకని ఇక్కడ 35 సైజ్కి కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే షోల్డర్ పాయింట్ నుంచి సేమ్ షోల్డర్ మనం 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, అదే 7 ఇంచెస్ ఆర్మ్ హోల్ కూడా మార్క్ చేసుకోండి.
ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర ఎల్ షేప్ తీసుకోవడానికి అదే 7 ఇంచెస్ ఇటుపక్క ఒక మార్క్ పెట్టుకుని ఇలా స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ తగ్గించేసుకోవాలండి. హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు నెక్ దగ్గర మార్క్ చేసాం కదా 3 ఇంచెస్కి, అక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచ్ తగ్గించేసుకోండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనము ఆర్మ్ హోల్ కర్వ్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నది బ్యాక్ సైడ్ పార్ట్. సో ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర 1 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని కర్వ్ స్కేల్ ఉంది కదా, ఆ కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా మార్క్ కలుపుతూ ఇలా ఒక కర్వ్ తీసేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ నెక్ డీప్ తీసుకోవాలండి. ఇక్కడ నేను 5.5 ఇంచ్కి ఒక మార్క్ పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ మనకి ఖర్చులకు వెళ్ళిపోతుంది కదా పైన నెక్ దగ్గర. సో ఇంకా మిగతాది మనకి నెక్ డీప్ 5 ఇంచెస్ ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న నెక్ డీప్ అది ఫ్రంట్ పార్ట్ కండి. యాక్చువల్గా నేను ఇక్కడ మర్చిపోయి దీని మీద మార్క్ చేశాను, సో అది కూడా మీరు చూస్తారు. బ్యాక్ పార్ట్కి నెక్స్ట్ మళ్ళీ నేను ఇప్పుడు మార్క్ చేస్తాను చూడండి. ఫ్రంట్ నెక్ ఇక్కడ నేను స్క్వేర్ లాగా తీసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇలా ఒక బాక్స్ వేసేసాను. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను బాడీ పార్ట్ లెంత్ 13 ఇంచెస్ అండి నాది. సో ఖర్చుల కోసం 1 ఇంచ్ పెంచుకొని 14 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము చెస్ట్ మార్క్ చేసుకోవాలండి. ఇది 34 సైజ్ కదా, సో డ్రెస్సెస్కి అయితే 1 ఇంచ్ పెంచుకోమని చెప్పాను కదా. సో ఇప్పుడు మనము 35కి డివైడెడ్ బై 4 చేస్తే మనకి 8.75 వచ్చింది. సో 8.75కి ఒక మార్క్ చేసుకొని అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్కి ఇంకో మార్క్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇక్కడ నడుం దగ్గర మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆ ఫ్రాక్ని కొలిసాను కదా ఫస్ట్లో, అప్పుడు మనకి వన్ సైడ్ అంటే ఫ్రంట్ సైడ్ 16.5 వచ్చింది. అంటే ఆ 16.5ని డివైడెడ్ బై 2 చేస్తే మనకి ఎంత వస్తుందో అంతకి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 8.25 వచ్చింది. 8.25కి ఒక మార్క్ చేసుకొని అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నాను కదా, ఇది బ్యాక్ సైడ్ నెక్ డీప్ అనమాట. ఇక్కడ నేను 2.5 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని బోట్ నెక్కి ఎలా తీసుకుంటామో అలా తీసేసుకుంటున్నానండి. మీకు ఇంకా డీప్ కావాలంటే కూడా డీప్ నెక్ తీసుకోవచ్చు. కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ తెలియాలి అని ఇలా స్కేల్ తీసుకొని హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా లైన్ వేసేసుకుంటున్నాను. సో ఇలా లైన్ వేసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. సేమ్ యాజ్ it is మన బ్యాక్ పార్ట్ తీసుకొని ఇంకా ఇటుపక్క పెట్టుకొని అది ఎలా ఉందో అలాగే ఇలా మార్క్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం లోతు తీసుకుంటాం కదా, సో అది తెలియడానికి కోసం ఆర్మ్ హోల్ దగ్గర కర్వ్ ఉంది కదా, ఆ కర్వ్ డాట్ అలాగే ఖర్చులది ఇలా క్లీన్గా మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రిమూవ్ చేసి ఆ లైన్స్ దగ్గర మనం స్కేల్తో ఇట్లా డార్క్గా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు చంకలో తీసుకోవడానికి ఈ టేప్ తీసుకొని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఆ మార్క్ దగ్గర హాఫ్ ఇంచ్కి లోతుకి ఇలా ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని పైన నుంచి మనం ఇలా హాఫ్ వరకు ఆ మార్క్ని మ్యాచ్ చేస్తూ ఇలా లైన్ వేసుకొని మళ్ళీ అక్కడ ఆ మార్క్ నుంచి ఇలా కర్వ్ దగ్గరికి ఇలా మ్యాచ్ చేస్తూ ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మనం చంకలోతు కూడా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ డీప్ తీసుకుందామండి. నెక్ డీప్ 5.5 తీసుకున్నాను కదా బ్యాక్ పార్ట్లో, సో అదే నెక్ డీప్ ఇక్కడ నేను డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు సిజర్ తీసుకొని ఇప్పుడు మనము ఎలా ఉందో అలాగే కట్ చేసేసుకోండి. నెక్ దగ్గర కూడా కట్ చేసేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టి మనం ఈ చివర్లో మనము 1 ఇంచ్ వరకు ఇలా పైకి కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రాక్ రౌండ్గా వస్తుంది, లేకపోతే కొంచెం ఈ సైడ్లో దిగిపోయినట్టు ఉంటుంది. సో ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్క్ వస్తుంది కదా, అక్కడ నుంచి ఇటుపక్క 1 ఇంచ్కి పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసి ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్లో మనకి షార్ప్గా లేకుండా కొంచెం ట్రిమ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్ పీసెస్ ఎలా ఉన్నాయో అలాగే ఇప్పుడు మెయిన్ పీసెస్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ నేను ఇక్కడ ఒక ఫోల్డ్ అయితే చేశానండి. ఇటుపక్క ఫ్రంట్ పార్ట్ పెట్టాను, ఇటుపక్క బ్యాక్ పార్ట్ పెట్టి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ 2 పార్ట్స్కి అంటే మెయిన్ పీసు ఈ లైనింగ్ పీసు ఎక్కడంటే అక్కడ పడిపోకుండా ఇలా ఒక్కొక్క పిన్ పెట్టి సైడ్కి పెట్టేసేయండి. ఫుల్ డ్రెస్ లెంత్ 45 ఇంచెస్, అందులో పైన బాడీ పార్ట్కి 13 ఇంచెస్, కింద బాటమ్ పార్ట్కి 32 ఇంచెస్ తీసుకుంటున్నా. అందులో మనము 2 లేయర్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఒకటి వచ్చి పైన ఉన్నది 20 ఇంచెస్, దాని కింద ఉన్నది 12 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే లోపల లైనింగ్ క్రేప్ లైనింగ్ తీసుకుంటున్నానండి. ఇక్కడ 2 మీటర్సే ఉంది నా దగ్గర క్లాత్. సో ఈ 2 మీటర్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని హాఫ్ సర్కిల్ అంబ్రెలా కట్ లాగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ లైనింగ్ నేను 2 ఫోల్డ్స్లో ఫోల్డ్ చేశాను చూడండి. ఫస్ట్ అయితే బాక్స్ షేప్లో ఉంది కదా, అప్పుడు ఒకే ఒక్క ఫోల్డ్ ఉండింది. నెక్స్ట్ మనము కోన్ షేప్లో మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తే ఇప్పుడు మనకి 4 క్లాత్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని నడుము కొలత కొలుచుకున్నాం కదా, సో ఖర్చులతో సహా మనకి 10.25 వచ్చింది. అది అలాగే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ క్రేప్ లైనింగ్ మీద సర్కిల్ షేప్లో డ్రా చేసుకోవాలి. అది మనం మెజర్ చేస్తే మనకి 10.25 రావాలి. సో ఇక్కడ నేను ర్యాండమ్గా 13 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటూ వచ్చాను. పైన నుంచి 13 ఇంచెస్కి ఇలా సర్కిల్ షేప్ తీసుకుని ఇప్పుడు ఒకసారి మెజర్ చేసి చూస్తున్నాను. ఇలా మెజర్ చేసిన తర్వాత నాకైతే 10.25 కరెక్ట్గా వచ్చిందండి. ఒకవేళ మీకు రాకపోతే తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా పైన ఒక ఇంకో మార్క్ అలా చేసుకొని ఇంకో సర్కిల్ షేప్స్ అలా వేసుకొని మీరు కరెక్ట్గా ఆ బ్యాక్ పార్ట్ది ఎంత వస్తుందో అంత ఇక్కడ వచ్చేలాగా చూసుకొని మార్క్ చేసుకుని ఇలా రౌండ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము లెంత్ తీసుకోవాలండి. మనకి బాటమ్ పార్ట్ 32 ఇంచెస్ కదా, సో అందులో 2 ఇంచెస్ తగ్గించేసేయండి. ఇది లోపల లైనింగ్ కదా, సో దానికి 2 ఇంచెస్ తగ్గించేసి 30 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కింద 30 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ టేప్ మళ్ళీ పైకి పెట్టేసుకొని ఇప్పుడు ఆ 30 ఇంచెస్కి ఎక్కడికి వస్తుందో సో ఆ లైన్ నుంచి అదే ఇంచ్కి ఇలా సర్కిల్ వచ్చేలాగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇటువైపు నాకు క్లాత్ సరిపోలేదు కదా, ఇప్పుడు అటువైపు ఉన్న క్లాత్ని ఇటుపక్క జాయింట్ చేసుకుంటానండి. ఇటుపక్క క్లాత్ని జాయింట్ చేసుకోవడానికి ఇలా ఓపెన్ చేసుకొని ఈ క్లాత్ని హాఫ్ ఇంచ్ పైకి ఉండేలా పెట్టుకొని పిన్స్ పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ ఇలా ఓపెన్ చేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయింది. దీని కింద ఇంకొకటి ఉందండి, అది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మెయిన్ శారీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు క్లారిటీగా తెలియడానికి కోసము ఇక్కడ నేను డ్రా చేసి చూపిస్తాను, క్లియర్గా చూడండి. అందులో ఫస్ట్ లేయర్ 55 ఇంచెస్ విడ్త్ తీసుకుంటున్నాను. అంటే అక్కడ మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసాం కదా ఫ్రిల్స్ లాగా ఇట్లా కుచ్చుల్లాగా, సో అక్కడ మనకి వెడల్పు 55 ఇంచెస్. సో లాంగ్ అంటే పైన నుంచి మిడిల్ పార్ట్, ఈ పార్ట్ వచ్చి మనకి 20 ఇంచెస్ ఉంటుంది. అలాగే కింద ఫ్రిల్ ఉంది కదా సెకండ్ లేయర్, అది మనకి 12 ఇంచెస్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి టోటల్ కింద బాటమ్ పార్ట్ 32 ఇంచెస్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు కింద ఉన్న 2 లేయర్స్ కి 32 ఇంచెస్ రావాలి అంటే ఒక్కొక్క లేయర్ కి ఖర్చుల కోసం 2 ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకు అంటారా, 1 ఇంచ్ పైన కింద పీకో చేసుకోవడానికి హాఫ్ ఆఫ్ ఇంచ్, ఇంకొక 1 ఇంచ్ ఉంది కదా అది పైన కింద అటాచ్ చేసుకోవడానికి. సో ఇప్పుడు మనము ఫస్ట్ లేయర్ అయితే కట్ చేసుకుందామండి. నేను చెప్పాను కదా 55 ఇంచెస్ కి కట్ చేసుకుంటాను ఫస్ట్ లేయర్ అని. సో ఇక్కడ శారీలో ఒక వైపు అంటే ఒక సైడ్ నుంచి 55 ఇంచెస్ కి ఇలా పెట్టుకొని ఇలా క్లీన్ గా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కట్ చేసి అక్కడ ఒక పోగు లాగితే మనకి అది ఎక్కడ వస్తుందో అక్కడంతా మనము కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి అటుపక్క పీస్ అనేది స్ట్రైట్ గా వస్తుంది.
ఇప్పుడు కట్ చేసుకున్న పీస్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇది ఫుల్ శారీ లెంత్ కొలుచుకోవాలి. ఇక్కడ నాకు ఫుల్ శారీ 44 ఇంచెస్ ఉందండి. సో మనకి ఫస్ట్ లేయర్ లెంత్ 20 ఇంచెస్ రావాలి కదా, దానికి ఖర్చులకి 2 ఇంచెస్ కలుపుకోమని చెప్పాను. సో అంటే 22 ఇంచెస్, అంటే ఇప్పుడు 22 22 44 ఇంచెస్ కరెక్ట్గా ఉంది కదా. సో దీన్ని ఈక్వల్గా 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకోవాలి. ఒకటి ఫ్రంట్ వైపు, అలాగే ఇంకొకటి వెనక వైపుకి. ఇప్పుడు కట్ చేసుకునేటప్పుడు కూడా సేమ్ యాజ్ టీజ్ కొంచెం కట్ చేసుకొని ఒక పోగు లాగితే అది ఎక్కడికైతే వస్తుందో అక్కడంతా మనము కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి front and back first layer అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ లేయర్ రెడీ చేసుకోవాలండి. మన సెకండ్ లేయర్ 12 ఇంచెస్ అనుకున్నాం కదా. సో మన saree length 44 inches divided by 3 చేసుకుంటే 14.6 వచ్చింది. కాదు మనం డివైడెడ్ బై 4 చేసుకుంటాం అనుకో, అప్పుడు 11 పాయింట్ అట్లా వచ్చేస్తుంది. మనకి కావాల్సిన లెంత్ 12 ఇంచెస్, దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 14 ఇంచెస్ రావాలి కరెక్ట్గా. సో ఇప్పుడు నేను కరెక్ట్గా 3 ఇంచెస్ అయితే చేసుకోగలుగుతా. సో ఇప్పుడు మనము ఇలా ఎన్ని ఫోల్డ్స్ అయితే అన్ని ఫోల్డ్స్ ఈ శారీని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం ఇప్పుడు 14.6కి 14.6కి ఇలా 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. హాఫ్ ఆఫ్ ఇంచ్ మళ్ళీ ట్రిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము స్లీవ్స్ కట్ చేసుకోవాలండి. దానికోసం బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది ఆర్మ్ హోల్ అంతా ఇలా కొలుచుకోవాలి, ఖర్చులతో సహా మనము కొలుచుకోవాలి. సో ఇలా కొలుచుకున్న తర్వాత మనకి 9.5 వచ్చింది. అందులో 1 ఇంచ్ తగ్గించేసి తీసుకోవాలండి 8.5కి. ఇక్కడ నేను పఫ్ స్లీవ్స్ కట్ చేస్తున్నానండి. అది మీకు అర్థం అవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను పేపర్ మీద కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ స్లీవ్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే స్లీవ్ లెంత్ని మార్క్ చేసుకుంటున్నాను. నార్మల్గా స్లీవ్ లెంత్ 10 ఇంచెస్, దానికి 1 ఇంచ్ కలుపుకొని 11 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే కింద నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు 11 ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి అటుపక్క నుంచి 3.5 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మనము ఖర్చులతో సహా కొలుచుకున్నాం కదా, సో ఖర్చులు మనము బ్యాక్ పార్ట్కి 2 ఇంచెస్ ఇచ్చాము. ఆ 2 ఇంచెస్ ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ తీసుకోవడానికి పైన నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టి ఆ 2 ఇంచెస్ దగ్గర పావు ఇంచ్ లోపలికి ఇట్లా ఒక మార్క్ పెట్టి ఈ కర్వ్ స్కేల్ తీసుకొని హాఫ్ వరకు లైన్ వేసి మళ్ళీ ఇటు పక్క తిప్పి మళ్ళీ ఈ 2 ఇంచెస్ పాయింట్ ఇలా కలిసేలాగా పెట్టుకొని ఈ కర్వ్ ఇలా కలిపేసేయండి. హ్యాండ్స్ కి లోతు తీసుకోవాలి కదా, అది నేను స్టిచ్ చేసే ముందు ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. మన హ్యాండ్ లూజ్ ఎంత అయితే వస్తుందో అందులో ఇలా హాఫ్ చేసుకొని అక్కడికి ఒక మార్క్ పెట్టుకొని అలాగే ఖర్చుల కోసం 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టి ఇప్పుడు స్కేల్స్ తీసుకొని అటుపక్క మనం ఖర్చులకు పెట్టుకున్నాం కదా 2 ఇంచెస్కి, అది ఇది ఇలా క్లీన్గా మార్క్ చేసేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ కట్ చేసుకుంటాం కదా చంక దగ్గర, అక్కడ పావు ఇంచ్ ఇలా కరువు లాగే రావాలి, స్ట్రైట్గా అస్సలు రావద్దు. ఎందుకంటే మనము హ్యాండ్స్ జాయింట్స్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా క్లీన్గా కట్ చేసేసుకున్న తర్వాత కింద మనము 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టాం కదా, అది ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసి ఇది ఇలా సపరేట్ చేసేసుకోండి. అప్పుడే మనము శారీని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాం కదా, అందులో ఒకటి తీసుకొని ఇలా 2 ఫోల్డ్స్ వేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఆ 3 ఫోల్డ్స్ మనము జాయింట్ చేసుకుని అది ఈక్వల్గా కట్ చేసుకుంటాంలేండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి ఎంత కావాలో అంత ఇలా పెట్టుకోండి. ఇప్పుడు కిందున్న పీస్ దగ్గర పావించ్ పావించ్ అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా క్లీన్గా కట్ చేసి సైడ్కి తీసేయండి. ఇప్పుడు మనము ఈ మెయిన్ స్లీవ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్లీవ్ పార్ట్ కొంచెం కిందకు పెట్టుకొని పైన 2 ఇంచెస్, అలాగే అటుపక్క జాయింట్ సైడ్ అంటే మనకి స్లీవ్ అటాచ్ చేసుకుంటాం కదా, అటుపక్క 2 ఇంచెస్ ఉండేలాగా పెట్టుకొని స్లీవ్ కట్ చేసుకోవాలి. పైన 2 ఇంచెస్ అలాగే మిడిల్లో 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దానివల్ల మనకి అక్కడ పఫ్ లాగా లేసి అలాగే ఇక్కడ ఎక్కువ బల్క్గా కనిపించి చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అది తెలియడానికి ఇలా టక్స్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసి చూసుకోండి. అప్పుడే మనం శారీని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాం కదా కింద ఫ్రిల్స్ కోసం. సో అందులో ఒక పీస్ని స్లీవ్స్కి కొంచెం కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము అది 3 పార్ట్స్ని ఒకదానికొకటి జాయింట్ చేసి ఒకే పీస్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను 1 ఇంచ్ గ్యాప్తో ఆర్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా ఒక స్టిచ్ వేసుకుంటున్నా. అంటే మీరు డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడ నేను సన్న కుట్టు అంటే చిన్న చిన్నగా పక్కన పక్కనే వస్తుంది కదా, ఆ కుట్టు ఒకటి వేసుకున్నా పర్లేదు. ఇలా ఒకటి వేసుకొని ఆ ఖర్చులు క్లీన్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పీకో చేసుకోవాలండి, అది మళ్ళీ చేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. Main piece right side back పార్ట్ని ఇలా పెట్టి మనం ఇలా పిన్స్ పెట్టేసుకొని నెక్ దగ్గర అంతా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఆర్ స్టిచ్ అన్నా వేసుకోండి, లేకపోతే ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, దాంతో డాట్స్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకొని అన్నా చేసుకోవచ్చు. ఇలా నెక్ దగ్గర స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఈ మెయిన్ పీస్ క్లాత్ అంతా కట్ చేసేసి ఇలా టక్స్ పెట్టేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. కిందున్న ఖర్చులు మనకి లైనింగ్ సైడ్ పీస్ కిందకే ఉండేలా పెట్టుకొని లైనింగ్ పీస్ మీదనే ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర అంతా చాలా బాగా వచ్చింది. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ ఇది కాటన్ క్లాత్ అయి ఉంటే మనం ఇక్కడ పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోకపోయినా పర్లేదండి, చాలా బాగుంటుంది ఒకసారి ఐరన్ చేసుకుంటే. ఇప్పుడు నెక్ దగ్గర స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని సైడ్స్లో అంతా జాయిన్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనం ఈ సైడ్స్లో ఈ జార్జెట్ క్లాత్ కాబట్టి మనం స్టిచ్ చేసేటప్పుడు జారుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఈ గ్లూ వేసి ఇలా స్టిక్ చేసేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే క్లీన్గా అటాచ్ అయిపోతుంది. ఒకవేళ మీకు అప్పుడు నమ్మకం లేకపోతే ఇది స్టిక్ అయిపోయిన తర్వాత మనము ఒక స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు సైడ్స్లో. అలాగే ఎక్స్ట్రాస్ అంతా ఇలా క్లీన్గా కట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే నెక్ దగ్గర అంతా గ్లూ అప్లై చేసుకొని క్లీన్గా ఇలా ఒకసారి ఐరన్ చేసేసుకున్నాను. అది డ్రై అయిపోయిన తర్వాత ఒక స్టిచ్ వేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉంది కదా నెక్ దగ్గర, ఇది కట్ చేసి అక్కడక్కడ కట్స్ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటు పక్క అంటే మళ్ళీ ఇలా రివర్స్ తిప్పుకొని మళ్ళీ మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే నేను చెప్పాను కదా ఖర్చులు లైనింగ్ వైపుకు ఉండేలా పెట్టుకొని ఇలా టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఇలా ఉందండి. సో ఇప్పుడు మనము పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ స్టిచ్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ దగ్గర అంతా మళ్ళీ ఇలా గ్లూ అప్లై చేసుకొని నేను సైడ్స్లో కూడా జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రాస్ ఉంది కదా, అది కూడా క్లీన్గా ట్రిమ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర నేను సింపుల్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. సో ఇలా న్యూస్ పేపర్ తీసుకొని ఇలా మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో ఇలా డ్రా చేసుకొని దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలా పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నా. శారీలో కొంచెం పీస్ మిగిలింటే నేను ఇలా ఫ్రిల్స్ లాగా పెట్టుకొని స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మనకి స్క్వేర్ నెక్, సో ఈ కార్నర్స్లో మనకి రెయిన్బో లాగా వచ్చేలాగా పెట్టుకొని ఇలా కట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా పిన్స్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇంకో పీస్ కూడా ఇటుపక్క కార్నర్కి ఇలా పెట్టుకొని నేను ఇక్కడ పిన్స్ పెట్టేసుకుంటున్నాను. సో అలాగే మన ఫ్రంట్ పార్ట్కి పెట్టుకొని సైడ్లో మనము లైన్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక స్టిచ్ వచ్చేలాగా వేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ డిజైన్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇప్పుడు మనము ఈ పేపర్ మీదే ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నెక్స్ట్ మనము ఈ పిన్స్ రిమూవ్ చేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుందండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో. చాలా ఈజీ అండి ఈ డిజైన్, చూడ్డానికి కూడా చాలా బాగుంది. సింపుల్గా డిజైన్ కావాలి అనుకుంటే ఇది ట్రై చేయండి. కొంతమంది నెక్ డిజైన్స్లో వీ నెక్ ఎక్కువ ఇష్టపడుతుంటారు, అలాగే స్క్వేర్ నెక్ ఎక్కువ ఇష్టపడుతుంటారు. సో అది ఇది మిక్స్ చేసి స్టిచ్ చేస్తే ఇదే ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి.
ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము పేపర్ మొత్తం ఇలా రిమూవ్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కింద లోపల ఖర్చులు ఉన్నాయి కదా, అవి నీట్గా ఇలా ట్రిమ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ 2 పీసెస్ని ఇలా షోల్డర్ జాయింట్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము స్లీవ్ జాయింట్స్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం ఇప్పుడు స్లీవ్స్ క్లీన్గా పఫ్ స్లీవ్స్ లాగా కుట్టుకోవాలి. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి మనము స్లీవ్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఒక లూజ్ కుట్ అనేది వేసుకోండి. పైన కింద కింద కూడా 2 ఇంచెస్ ఉంది కదా టక్స్ పెట్టుకున్నాము, అక్కడ ఇక్కడ కూడా ఇలా లూజ్ కుట్ అనేది వేసేసుకోండి. ఇలా ఒక్కొక్క స్లీవ్కి పైన కింద ఒక లూజ్ కుట్ వేసుకున్న తర్వాత ఆ థ్రెడ్ పట్టుకొని లాగితే మనకు అక్కడ పఫ్ లాగా అంటే కుచ్చులు కుచ్చులు లాగా వస్తుందండి. ఈ వీడియో మీరు బాగా గమనిస్తే మీకే అర్థమైపోతుంది. మనం స్టిచ్ చేసిన థ్రెడ్లో 2 థ్రెడ్స్ ఉంటాయి కదా, అందులో ఒకటి మాత్రమే పట్టుకోవాలి. ఒకటి పట్టుకొని ఇలా లాగితే మనకి ఈజీగా ఎంత బాగా వస్తుంది అంటే చాలా బాగా వస్తుందండి కుచ్చులాగా. అక్కడ మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ కుచ్చులాగా కావాలంటే అలాగే పెట్టుకోవచ్చు, లేకపోతే మనకి కొంచెం లూజ్ చేసుకోవడం వల్ల కొంచెం సాగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా కుచ్చులాగా చేసుకున్న తర్వాత మనకి పేపర్లో కట్ చేసుకున్న స్లీవ్ ఉంది కదా, అది ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి స్లీవ్ లెంత్ సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకుంటే అప్పుడు మనము ఆ కుచ్చు మీద టైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. అంటే ఇంతకుముందు మనం లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము స్టిచ్చెస్ దగ్గరకు పడే ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు మనకి కుచ్చు అనేది అటుపక్క ఇటుపక్క జరగకుండా మనము స్లీవ్ అటాచ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నాకు కుచ్చు కొంచెం వెడల్పుగా రావాలి అని ఇక్కడ నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. చాలా బాగా చేసుకోవచ్చు అండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నేను ఇలా ఒక టైట్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్లీవ్ అటాచ్ చేసుకునే ముందు మనము హ్యాండ్లో తీసుకోవాలి. ఈ 2 స్లీవ్స్కి ఒకేసారి తీయలేకపోతున్నా, అది పఫ్ ఉండే దానివల్ల. సో ఒక్కో స్లీవ్కి ఒక్కోసారి తీసుకొని ఇలా ఫ్రంట్ వైపుకి వచ్చేలా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నేను స్లీవ్ అటాచ్ చేసేసుకుంటున్నా. స్లీవ్స్ని ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక టక్ పెట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఆ స్లీవ్ మిడిల్ పార్ట్ ఇలా పెట్టుకొని అక్కడ షోల్డర్ దగ్గర ఖర్చులు ఉంటాయి కదా, అది బ్యాక్ సైడ్ పార్ట్ వైపుకి తిప్పేసుకోవాలండి. ఇలా ఒక సైడ్ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మీకు క్లాత్ చంక దగ్గర ఎక్కువ ఉంది అనుకుంటే అక్కడ చిన్న చిన్నగా ఇలా ఫోల్డ్స్ పెట్టుకొని ఫ్రిల్స్ లాగా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ అయితే చాలా బాగా వచ్చేసింది కదా, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకొని కరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్లీవ్కి పఫ్ అయితే క్లీన్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కింద పార్ట్ 2 ఇంచెస్ పెట్టి స్లీవ్ని కట్ చేసాం కదా హాఫ్కి, ఇప్పుడు ఆ 2 ఇంచెస్ పార్ట్ని ఇప్పుడు అటాచ్ చేసుకోవాలన్నమాట. ఆ 2 inches part right side right side ఒక సైడ్కి వచ్చేలా పెట్టుకొని పావు ఇంచ్ గ్యాప్తో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. స్టిచ్ వేసుకున్నప్పుడు కింద మనకి ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రిల్స్ ఖర్చులు కొంచెం ఈక్వల్గా పెట్టుకొని క్లీన్గా ఒక స్టిచ్ అనేది దాని మీదే వచ్చేలాగా పెట్టుకొని వేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి ఇలా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లోకి తిప్పి అది 2 ఫోల్డ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లోపల ఉన్న ఖర్చులు ఈ 2 ఇంచెస్ క్లాత్లోకి వెళ్ళిపోతాయండి. అలా వేసుకోవాలన్నమాట. ఇలా 2 ఫోల్డ్స్ ఒకేసారి చేసుకొని వేసుకుంటే ఓకే అండి. లేకపోతే వద్దు అనుకుంటే ఇలా కింద పావించ్ ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఈ ఖర్చులు ఉన్నాయి కదా దాని పైకి పెట్టి ఇంకో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల కిందున్న ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయి క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ పఫ్ స్లీవ్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇప్పుడు మనము ఈ స్లీవ్ ఎలా స్టిచ్ చేసుకున్నామో ఇంకో వైపు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్లీవ్ జాయింట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫస్ట్ లేయర్ అండ్ సెకండ్ లేయర్ని పీకో చేసుకోవాలండి. సో ఇప్పుడు నేను పీకో చేసుకోవడానికి ఈ పాదం యూజ్ చేస్తున్నాను. ఈ మిషన్లో ఎలా పీకో చేసుకోవాలి అని మీకు డౌట్ ఉంటే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ షార్ట్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇచ్చుంటాను, ఒకసారి చూడండి.
ఇలా పీకో చేసుకుంది అయిపోయిన తర్వాత మనకి ఈ లేయర్స్ని అన్నీ ఒక లేయర్ లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఫ్రంట్కి బ్యాక్కి కావాలి కాబట్టి అది ఈక్వల్గా ఫోల్డ్ చేసి మిడిల్లోకి ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి సెకండ్ లేయర్ కూడా ఫ్రంట్కి అండ్ బ్యాక్కి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ తీసుకొని గ్యాదరింగ్ ఫ్రిల్స్ లాగా ఇలా తోసుకుంటూ చేసుకోవాలండి. ఈ మిషన్లో చాలా ఈజీ.
ఏం లేదండి, ఇక్కడ నేను లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. లూజ్ కుట్టు వేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది కదా, అప్పుడు ఈ 2 ఫింగర్స్తో కొంచెం మెల్లగా కొంచెం ఫోర్స్ఫుల్గా కొంచెం పుష్ చేస్తూ స్టిచ్ చేసుకుంటే మనకి గ్యాదరింగ్ ఫ్రిల్స్ అయితే రెడీ అయిపోతాయి.
ఇక్కడ చూడండి నేను ఎంత బాగా చేసుకున్నానో. మనకి గ్యాదరింగ్ ఫ్రిల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కైనా ఫ్రంట్ పార్ట్కైనా దేనికైనా ఒక సైడ్ అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనము ఖర్చులకు 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ మాత్రము స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అక్కడ గ్యాదరింగ్స్ ఏం చేయకూడదు. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మిగతా ఫ్రిల్స్ అన్నీ క్లీన్గా పట్టుకొని అటుపక్క ఇటుపక్క అడ్జస్ట్ చేసుకుంటూ పట్టుకొని మిడిల్లోనే అక్కడ స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి.
ఈ ఫ్రిల్స్ ఒక్కొక్క దగ్గర పల్చగా ఉంటే మనం చేత్తో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పట్టుకుంటూ ఒక్కో సైడ్ అయితే మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. గ్యాదరింగ్ ఫ్రిల్స్ పెట్టుకొని ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కైనా బ్యాక్ పార్ట్కైనా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఇంకో వైపు కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. అది నేను చూపించట్లేదు, ఇప్పుడే మనకి లెంత్ వీడియో అయిపోయింది కదా అందుకని. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మంచి మంచి టిప్స్తో. ఇప్పుడైతే మనము ఫస్ట్ లేయర్ అయితే అటాచ్ చేసేసుకున్నాం కదా, ఇంకో సైడ్ కూడా అలాగే అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను సెకండ్ లేయర్కి గ్యాదరింగ్ ఫ్రిల్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. సెకండ్ లేయర్ కూడా సేమ్ యాజ్ it is మనం ఫస్ట్ లేయర్కి ఎలా పెట్టుకున్నామో అలాగే ఇక్కడ కూడా మనము 2 ఫింగర్స్తో ఇలా పుష్ చేస్తూ ఇలా గ్యాదరింగ్ ఫ్రిల్స్ అయితే రెడీ చేసుకోవాలి. సెకండ్ లేయర్ గ్యాదరింగ్ ఫ్రిల్స్ అయితే మనం ఇలా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ లేయర్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని ఇక్కడ సెకండ్ లేయర్ పైన పెట్టుకొని ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఆ ఫ్రిల్ మీదే క్లీన్గా అడ్జస్ట్ చేసుకుంటూ అటుపక్క ఇటుపక్క ఫ్రిల్స్ని ఈ 2 హ్యాండ్స్తో పట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా ఎక్కడైనా పల్చగా ఉంటే అక్కడ ఒక ఫ్రిల్ పెట్టుకుంటూ ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మనము డబుల్ స్టిచ్ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మనం చిన్న చిన్న కుట్లు పడతాయి కదా, ఆ స్టిచ్ ఒకటి వేసుకుంటే మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాల్సిన అవసరం ఉండదు, అది టైట్గా పట్టుకుంటుంది. సో మనం ఇలా ఒక్క స్టిచ్ వేసుకునేటప్పుడు ఇంకో స్టిచ్ వేసేకి ఇబ్బందిగా అనిపిస్తే అక్కడ మనము దగ్గర దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఒకటో నెంబర్ కుట్లు అది ఒకటి వేసేసుకుంటే చాలా టైట్గా పట్టేసుకుంటుంది. సో నేను ఇక్కడ దగ్గర కుట్లు ఒకటి వేసుకుంటున్నానండి. ఇలా సెకండ్ లేయర్ రెండు వైపులా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్కి తిప్పి ఇప్పుడు మనము లైనింగ్, క్రేప్ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ లైనింగ్ మిడిల్లోకి ఫోల్డ్ చేసి సెంటర్కి ఇలా టక్ పెట్టేసుకోండి.
ఇప్పుడు బాడీ పార్ట్ దగ్గర కూడా ఇలా సెంటర్కి ఇక్కడ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బాడీ పార్ట్ వైపుకి ఈ క్రేప్ లైనింగ్ పెట్టుకొని ఈ సెంటర్లోకి ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి, చిన్నగా ఒకటి. ఇప్పుడు మనము అటువైపు నుంచి క్లీన్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ మీరు డబుల్ స్టిచ్ వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్రేప్ లైనింగ్ ఇటువైపుకి అంటే కింద వైపుకి పెట్టుకొని ఆ ఖర్చులు క్రేప్ లైనింగ్ కిందకే పెట్టుకొని ఇలా టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకోవడం వల్ల నడుం దగ్గర బల్క్గా అంటే బుడ్డగా ఎత్తినట్టు ఉండకుండా కొంచెం ఫ్లాట్గా ఉంటుందండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్లాట్గా. సో రెండో వైపు కూడా ఇలాగే అటాచ్ చేసుకోండి. ఇప్పుడు క్రేప్ లైనింగ్కి కింద వైపు మనము ఇక్కడ డబుల్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా క్రేప్ లైనింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ చేసుకోవాలండి. సైడ్ జాయింట్స్కి మనం ఆల్రెడీ ఖర్చులు 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ 2 ఇంచెస్ వదిలేసి ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్లో మనకి హాఫ్ చేస్తే 4.75 వచ్చింది. 4.75కి ఒక మార్క్ పెట్టుకొని చంక దగ్గర 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఆల్రెడీ మనము ఖర్చులు వదిలేసి లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ మీదే ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనము ఆ స్టిచ్ దగ్గర నుంచి కిందకి 4 ఇంచెస్ వరకు ఒక మార్క్ పెట్టుకొని ఆ 4 ఇంచెస్ వరకు స్ట్రైట్గా వచ్చి అక్కడికి ఒక లాక్ చేసి వదిలేసేయండి. ఇప్పుడు మళ్ళీ లోపల ఉన్న మెయిన్ పీస్ ఉంది కదా, ఆ మెయిన్ పీస్ని సపరేట్ చేసుకొని ఆ 2 బ్యాక్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్ది ఇలా జాయింట్ చేస్తూ ఒక 1 ఇంచ్ గ్యాప్తో ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కింద సెకండ్ లేయర్ అటాచ్ చేసిన దగ్గర కుచ్చులు ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. సేమ్ యాజ్ it is ఇంకో వైపు కూడా మనం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ కింద వరకు ఇలాగే స్టిచ్ వేసేసుకోండి. మెయిన్ పీస్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము క్రేప్ లైనింగ్ ఉంది కదా, ఇప్పుడు కింద వైపు ఉన్న క్లాత్ని అలాగే పైన వైపు ఉన్న ఈ లైనింగ్ పీస్ని రెండు ఇలా ఈక్వల్గా పట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ లాస్ట్కి వచ్చిన తర్వాత మనము ఇక్కడ లాక్ చేసుకోవాలండి. ఇంకో వైపు కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే మన ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది గైస్. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తా. Thanks for watching guys. Thank you. Bye bye.